Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో డిఎస్సి ప్రాథమిక కీ పైన, ప్రిలిమినరీ కీ పైన ఉన్నటువంటి ఆబ్జెక్షన్స్ మనం ఎలా ఇవ్వాలి, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులు దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ప్రధానంగా చూసుకుంటే గనక మరి మనకు డిఎస్సిలో ప్రతి హాఫ్ మార్కు కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఒక హాఫ్ మార్కే కదా, దీనివల్ల మనకు పోయేదేముంది వచ్చేదేముంది అట్లా అనుకోకూడదు. నువ్వు ఆబ్జెక్షన్స్ రైజ్ చేయడం వల్ల నీకు ఒక హాఫ్ మార్కు యాడ్ అయినా చాలండి, ఇది చాలు నీకు జాబు రావడానికి లేదా జాబు పోవడానికి. హాఫ్ మార్కు మాత్రమే చాలు అనమాట. సో కాబట్టి మరి పక్కోడు ఆ అబ్జెక్షన్స్ రైజ్ చేస్తారులే మనకేముంది, సో వాడు రైజ్ చేసినా మనకు కూడా యాడ్ అవుతుంది కదా అట్లా అనుకోకూడదు ఎప్పుడైనా కానీ. చెప్పలేము, ఒక్కొక్కసారి ఎవరైతే ఆబ్జెక్షన్స్ ఇస్తారో వాళ్లకు మాత్రమే మార్కులు యాడ్ అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సో ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా మరి ఇది చేయాల్సినటువంటి పని అయితే ఉన్నది. సో కాబట్టి సో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం అసలు ఆబ్జెక్షన్స్ మనం ఏ విధంగా మనము ఇక్కడ తెలియచేయాలనేటటువంటి ప్రాసెస్ అయితే ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనము అభ్యంతరాలు ఇవ్వడానికి మనకు కావలసినటువంటి థింగ్స్ ఏంటంటే, ఫస్ట్ మీరు మొదట చేయాల్సింది మీ యొక్క రెస్పాన్స్ షీట్ అనేది మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. సో మీ యొక్క రెస్పాన్స్ షీట్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మరి ఈ యొక్క ప్రాథమిక కీ ఏదైతే ఉందో, సో దీన్నే మాస్టర్ కీ అంటాం మనం. ఈ యొక్క మాస్టర్ కీని మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. సో ఏ విధంగా సార్ అంటే గనక ఇక్కడ చూసినట్లయితే మనకు రైట్ ఇలా మనకు ఈ యొక్క మాస్టర్స్ కీ అన్ని కూడా ఇక్కడ ఉన్నాయి కదా. సో ప్రాథమిక కీకి సంబంధించి సో ఫర్ ఎగ్జాంపుల్ నేను SA school assistant social studies కి సంబంధించినటువంటి ఒక సెషన్ లో ఉన్నటువంటి క్వశ్చన్స్ పైన సో నేను ఆబ్జెక్షన్స్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను మీకు, ఓకేనా. సో ఇలా మీరు ఏ సెషన్ లో ఎగ్జామ్ రాశారు, సో ఇక్కడ డేట్ ఉంటుంది, టైం కూడా ఉంటుందండి, డేట్ అండ్ టైం కూడా ఉంటుంది, మార్నింగ్ సెషనా అండ్ ఆఫ్టర్నూన్ సెషనా, సో ఏంటి అనేది ఇక్కడ క్లియర్ గా ఉంటాయి. అలా మీ యొక్క కీ ఏదైతే ఉందో మరి మాస్టర్ కీ, ప్రాథమిక key both are same. So దానిని డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. సో చేసుకున్న తర్వాత అందులో ఏ క్వశ్చన్కి అయితే మీరు అభ్యంతరాలు అనేవి తెలియచేయాలనుకుంటున్నారో అలాంటి క్వశ్చన్ కి సంబంధించినటువంటి రెఫరెన్స్ కు సంబంధించినటువంటి ఏదైనా మరి ప్రూఫ్ కి సంబంధించినటువంటి మరి అంశాలు మీ దగ్గర ఉండాలి. సో ఎలా సార్ అంటే ఎగ్జాంపుల్ చూపిస్తా.
రైట్, ఇక్కడ మనకు ఈ యొక్క క్వశ్చన్ ఏదైతే ఉందో సోషల్ స్టడీస్ లో ఎస్ఏ సోషల్ మరి 30వ తారీఖు రాసినటువంటి పేపర్ ఇది. సో దీంట్లో ఈ యొక్క క్వశ్చన్ అనేది కాంట్రవర్సీ అయింది. సో కొంచెం ఎందుకు అలా ఆ విధంగా అయిందంటే ఇక్కడ చూడండి బాగా మరి ఈ యొక్క క్వశ్చన్ అనేది గమనించండి. ప్రశ్న ఏ విధంగా ఇచ్చాడంటే రవాణా వాహనాలను నడపడం కోసం డ్రైవింగ్ లైసెన్స్ జారీ చేయడానికి కనీస వయోపరిమితి ఏమిటి అని చెప్పేసి అడిగాడు. ఇక్కడ వయోపరిమితి రవాణా వాహనాలు అని చెప్పేసి మెన్షన్ చేశాడు అనమాట. సో మనకు 9th class లో మరి టెక్స్ట్ బుక్ లో 50 cc యొక్క వెహికల్, ఆ యొక్క 50 cc సామర్థ్యం ఉన్నటువంటి నడపడానికి అయితే గనక ఉండవలసినటువంటి మరి ఏజ్ ఎంత అంటే 18 సంవత్సరాలు. మరి దానిని దృష్టిలో పెట్టుకొని అందరు ఏం చేశారంటే 18 సంవత్సరాలే ఆన్సర్ పెట్టిర్రు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు 25 సంవత్సరాలు కరెక్ట్ ఆన్సర్. సో దాని కిందనే మనకు మెన్షన్ చేశాడు టెక్స్ట్ బుక్ లో వస్తువుల మరియు మనుషుల రవాణాకు ఉపయోగించేటటువంటి వాహనాలను నడుపుటకు మరి ఉండవలసినటువంటి కనీస వయస్సు 25 సంవత్సరాలని మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది ఆబ్జెక్షన్స్ పెట్టండి సార్, ఇది తప్పు ఉందని చెప్పేసి చాలా మంది మిత్రులు నాకు ఇది మెయిల్ ద్వారా పంపారు. సో ఇది మనం ఆబ్జెక్షన్స్ పెట్టడానికి లేదు. సో టెక్స్ట్ బుక్ లో కరెక్ట్ ఆన్సరే ఉన్నది. సో పెట్టినా గానీ మనకు దీనికి మార్కులు అయితే యాడ్ కావన్నమాట. సో ఈ విధంగా సో ఎలాంటి క్వశ్చన్స్ మీరు మరి ఆబ్జెక్షన్స్ తెలపాలనుకుంటున్నారు, ఆ క్వశ్చన్స్ మీరు ఒకసారి ఫస్ట్ ఫైండ్ అవుట్ చేయండి. ఫైండ్ అవుట్ చేసిన తర్వాత ఏ విధంగా చేయాలి ఇప్పుడు నేను చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్వశ్చన్ చూడండి. సో ఇది కూడా మేబీ 30వ తారీఖు జరిగినటువంటి ఎగ్జామ్స్ అని చెప్పేసి అనుకుంటున్నా, సోషల్ స్టడీస్ కి సంబంధించి. కొన్ని ప్రశ్నలు తప్పు ఉన్నాయి, జాగ్రత్తగా గమనించండి. మీరు ఫస్ట్ క్వశ్చన్ నుంచి మీ యొక్క సెషన్ లో మీరు రాసినటువంటి క్వశ్చన్ పేపర్ ఏదైతే ఉందో మీ యొక్క రెస్పాన్స్ షీట్ లో 160 ప్రశ్నలకి ఒకసారి మొత్తం చదువుకోండి, అన్ని ప్రశ్నలని చదవండి. చదివిన తర్వాత ఇక్కడ చూడండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మనకు తెలుగు మీడియంలో ఉన్న దాన్ని ఫైనల్ గా మరి తీసుకోరు కదా, మనకు ముందే చెప్పారు. ఇక్కడ మనకు కీ ఇచ్చినప్పుడు చెప్పిర్రు, ఎగ్జామ్ పెట్టే ముందు కూడా చెప్పారు, నోటిఫికేషన్ లో కూడా చెప్పారు. కీ పైన ఏమైనా అభ్యంతరాలు ఉంటే గనక ఇంగ్లీష్ లాంగ్వేజ్ లో ఉన్నదే మేము ఫైనల్ చేసుకుంటాము, అదే కన్సిడర్ చేయబడుతుంది అని చెప్పి చెప్పిర్రు. దాన్నే పరిగణలోకి తీసుకుంటాం కానీ తెలుగులో ఉన్నటువంటి దాన్ని మేము పరిగణలోకి తీసుకోము అని చెప్పారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, which of the following statement is true related to curriculum approaches అని చెప్పేసి అన్నాడు. సో ఏంటండి ప్రశ్న అర్థం ఏంటి? ట్రూ రిలేటెడ్ అన్నాడు, true related to curriculum approaches అన్నాడు. కానీ తెలుగులో ఏమిచ్చిండు? విద్యా ప్రణాళిక ఉపగమాలకు సంబంధించి ఈ కింది స్టేట్మెంట్లలో సరికానిది ఏది అన్నాడు. ఇక్కడనేమో ఈ ఇంగ్లీష్ లో చదివినటువంటి ప్రశ్ననేమో సరి అయినది వస్తది, ఇక్కడనేమో సరి కానిది అని చెప్పేసి అన్నాడు. మరి ఇప్పుడు దేంట్లో ఏది ఆన్సర్ పెడతావు నువ్వు?
ఓకేనా? సో సరికానిది అంటేనేమో సో నువ్వు మళ్ళీ ఇంకా తెలుగు లాంగ్వేజ్ ప్రకారంగా నువ్వు ఆ క్వశ్చన్ చదువుకొని ఆన్సర్ చేసి ఉంటావు. కానీ ఇక్కడ సరి అయినది అని ఇంగ్లీష్లో ఇచ్చిండు. అంటే నీకు ఉన్నటువంటి తక్కువ టైంలో ఇంగ్లీషు మరియు తెలుగు రెండు చదివేటటువంటి టైం ఉండదు అక్కడ. నీకు ఆ టెన్షను, ఆ యొక్క హాట్ సీట్ లో కూర్చున్నప్పుడు నీ భయానికే కొన్ని ఎగిరిపోతాయి ప్రశ్నలు, నీ సమాధానాలు అన్ని ఎగిరిపోతాయి. సో ఇలాంటి సిచ్యువేషన్ కూడా మనకు ఉన్నది, ఒకసారి గమనించండి. నేను ఇట్లాంటివి దాదాపుగా 5-6 క్వశ్చన్స్ నేను ఫైండ్ అవుట్ చేశాను. మరి వీటిని ఏం చేస్తారు సార్ అంటే డిలీట్ అయినా చేస్తారు, లేకపోతే ప్రతి ఒక్కరికి మార్కులు యాడ్ అయినా అవుతవి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇట్లాంటివి ఉంటే గనక నేను కింద మన యొక్క ఈమెయిల్ ఐడి ఇస్తున్నాను. సో మీ యొక్క శేషన్ ఏంటి, అలాగే దానికి కరెక్ట్ అయినటువంటి సమాధానం ఏమిటి, క్వశ్చనే తప్పుందా, ప్రూఫ్తో సహా నాకు ఈ యొక్క మెయిల్ ఐడికి పంపించండి. మనం వీడియో చేసి అందరికీ తెలియచేద్దాం. మిత్రులందరూ కూడా మరి ఈ యొక్క ఆబ్జెక్షన్స్ ఎక్కువ ఇచ్చేటట్టుగా చేద్దాము. ఖచ్చితంగా మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్ లో ఖచ్చితంగా ప్రతి హాఫ్ మార్క్ కూడా డిఎస్సిలో చాలా చాలా ఇంపార్టెంట్. ఈ హాఫ్ మార్కే నీకు జీవితాన్ని నిలబెడుతుంది, లేదంటే జీవితాన్ని మరి కూల్ చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా మరి గమనించండి. ఇలాంటి ప్రశ్నలు ఏమున్నాయి అన్ని కూడా ఒకసారి చూసుకోండి. సో ఇప్పుడు ఏ విధంగా ఆబ్జెక్షన్స్ రైజ్ చేయాలో ఒకసారి చూద్దాం. హోమ్ పేజీలో మనం చూసినట్లయితే ఇక్కడ మనకు ఆబ్జెక్షన్స్ అనేటటువంటి ట్యాబ్స్ మనకు సపరేట్ గా ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క ట్యాబ్ పైన క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కొన్ని guidelines for raising objections అని చెప్పేసి ఇచ్చాడు. సో కొన్ని మనకు గైడ్ లైన్స్ అనేవి ఇచ్చారనమాట. సో ప్రాపర్ గా ఇవి చదువుకోండి మీరు. ఎగ్జాంపుల్ ఒకటి చెప్పాడు కూడా ఇక్కడ. సో ఏంటి క్వశ్చన్ ఐడి అనేది ఇంపార్టెంట్ ఇక్కడ మనకు. ఆ క్వశ్చన్ ఐడి ఎక్కడ ఉంటుందంటే గనక మనము మరి డౌన్లోడ్ చేసుకున్నటువంటి మాస్టర్ క్వశ్చన్ పేపర్ లో మాత్రమే ఉంటుంది. సో అక్కడ మరి ఎలాంటి ఆప్షన్ ఉన్నది, మీరు ఆ యొక్క ఆప్షన్ పైన మీరు ఎలాంటి ఆబ్జెక్షన్స్ రైజ్ చేస్తున్నారు అనేది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో ఇక్కడ మీరు టిక్ మార్క్ అనేది పెట్టుకొని సో కంటిన్యూ అనే దానిపైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి మీ యొక్క DSC hall ticket number, DSC hall ticket number, registration number and date of birth, ఈ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ప్రొసీడ్ అని చెప్పేసి క్లిక్ చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే చూసినట్లయితే ఇక్కడ ప్రాథమిక కీ పైన క్యాండిడేట్ ఆబ్జెక్షన్స్ అని చెప్పేసి ఇక్కడ ఉంటుంది. సో మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ మరి ఏ క్వశ్చన్ ఐడి ఏదైతే ఉంటుందో నేను చెప్పాను కదా మాస్టర్ కీలో పలానా ఎగ్జాంపుల్, సో పలానా క్వశ్చన్ ఎగ్జాంపుల్ పలానా క్వశ్చన్ యొక్క ఐడిని మనం తీసుకొచ్చి ఇక్కడ మనము ఆ యొక్క ఐడిని అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో కరెక్ట్ ఉన్నటువంటి ఆన్సర్ ఏంటంటే గనక సో కీలో సెకండ్ ఆన్సర్ కరెక్ట్ ఇచ్చాడు కాబట్టి సో ప్రాథమిక కీలో ఆ యొక్క ఆప్షన్ ఇక్కడ మనం టిక్ చేయాలన్నమాట. సో దాని తర్వాత గివెన్ ఆన్సర్ is wrong అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఆబ్జెక్షన్ టైప్ అంటే ఎలాంటి దానిపైన మీరు ఆబ్జెక్షన్ అనేది ఇస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ మనం ఎంచుకోవాలన్నమాట. అలాగే చూసినట్లయితే మరి ఇందులో ఏది కరెక్ట్ అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు అంటే ఆప్షన్ 1 అంటే 18 ఇయర్స్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను అని చెప్పేసి ఇక్కడ మనం ఇచ్చినట్లయితే సో దానికి సంబంధించినటువంటి మ్యాటర్ ఏదైతే ఉన్నదో సో దానికి సంబంధించి అంటే పలానా అంటే ఇక్కడ ఏంటంటే జస్టిఫికేషన్ లో మనం ఇక్కడ అయితే రాయొచ్చు అనమాట. సో ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా మనం ఏ యొక్క స్కూల్ టెక్స్ట్ బుక్ నుంచి ఆ యొక్క రిఫరెన్స్ అనేది ఇస్తున్నాము, ఆ యొక్క స్కూల్ టెక్స్ట్ బుక్ ఏ క్లాసు, అలాగే చూసినట్లయితే ఏ చాప్టర్ నేము మెన్షన్ చేసి, అలాగే చూసినట్లయితే ఆ యొక్క అకాడమిక్ ఇయర్ అంటే ఆ యొక్క బుక్ పబ్లికేషన్ యొక్క ప్రింట్ అకాడమిక్ ఇయర్ ఏదైతే ఉందో అది కూడా ఇక్కడ మెన్షన్ చెయ్యండి. సో మెన్షన్ చేసిన తర్వాత ఇలా యాడ్ అనేటటువంటి బటన్ ఏదైతే ఉందో దానిపైన క్లిక్ చేయండి. సో ఇలా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, సో ఇలా మనకు యాడ్ అయిపోతుంది అనమాట. సో ఇలా మనం ఒక క్వశ్చన్ పైన సో మనం ఇక్కడ దానిపైన గివెన్ ఆన్సర్ is wrong అన్నట్టుగా మనం ఇక్కడ ఆబ్జెక్షన్స్ అయినా సో మనం రైట్ చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ మనకు యాడ్ కావడం జరిగింది. ఒకే ప్రశ్నకి మనం ఒకటేసారి చేయాల్సి ఉంటుంది అనమాట. అయితే మనకు ఇది సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ ఇందులోనే ఉండి మళ్ళీ ఇంకొక ప్రశ్నకి మనము ఇమ్మీడియట్లీగా మనము ఆబ్జెక్షన్స్ అయితే ఇవ్వచ్చు అన్నట్లు. అట్లా ఎన్ని ప్రశ్నలకైనా మనము ఈ యొక్క కీ పైన ఉన్నటువంటి ఆబ్జెక్షన్స్ అయితే ఇవ్వచ్చు అనమాట. సో ఇక్కడ మీరు ఎలాంటి థింగ్స్ రెడీ చేసుకోవాలంటే ఒక మాస్టర్ కీ అనేది డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మీ యొక్క రెస్పాన్స్ షీట్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. మరి మీ యొక్క రెస్పాన్స్ షీట్ లో ఎలాంటి తప్పిదాలు ఉన్నాయో గమనించండి. ఆ యొక్క క్వశ్చన్ కి సంబంధించి మాస్టర్ కీలో క్వశ్చన్ ఐడి ఏముందో చూసుకోండి. ఆ యొక్క క్వశ్చన్ ఐడి ఇక్కడ ఎంటర్ చేసి, ఓకేనా, ఆ యొక్క క్వశ్చన్ ఐడి ఇక్కడ ఎంటర్ చేసి ప్రాథమిక కీలో ఎలాంటి ఆప్షన్ ఇచ్చారు, సో ఆబ్జెక్షన్ యొక్క టైప్ ఏంటి, నువ్వు క్లైమింగ్ రెస్పాన్స్ అంటే నువ్వు దేనిపైన ఎన్నో ఆప్షన్ కరెక్ట్ అవుతుంది అన్నట్టుగా నువ్వు ఇక్కడ మెన్షన్ చేస్తున్నావు అన్న టిక్ చేసి, సో మీరు యాడ్ అనేది ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మీకు మరి ఇక్కడ ఆబ్జెక్షన్ అనేది లాస్ట్ లో సబ్మిషన్ అని చెప్పేసి బటన్ అయితే ఇక్కడ క్లిక్ చేయాలన్నమాట. సో నేను ఇప్పుడు ఈ యొక్క క్వశ్చన్ అయితే ఆన్సర్ అయితే మనకు వాళ్ళు ఇచ్చింది కరెక్టేనండి, కానీ మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. సో ఇది కొద్దిగా కాంట్రవర్సీ అయింది, చాలా మంది మిత్రులు అయితే దీనిపైన కూడా ఆబ్జెక్షన్స్ అయితే రైజ్ చేస్తున్నారు. మేబీ 50-50 ఛాన్సెస్ ఉంది, ఒకవేళ కరెక్ట్ అయితే కావచ్చు, లేకపోతే లేదు. సో నేను ఇక్కడ సబ్మిట్ అని చెప్పేసి ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి మనకు ఏమని వచ్చిందంటే your objection మరి సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి రావడం జరిగింది. సో ఈ విధంగా మీరు స్టెప్ బై స్టెప్ అనేది ఖచ్చితంగా ఆబ్జెక్షన్స్ అయితే ఇవ్వండి, 100% మీకు మార్కులు అయితే యాడ్ కావడం జరుగుతుంది. అలాగే చూసినట్లయితే మరి ఇలాంటి ప్రశ్నల యొక్క సంగతి ఏంటి సార్, కొన్ని ప్రశ్నలు మరి ఇక్కడ ఇలా ఉన్నాయి కదా, ట్రూ అని ఇచ్చారు, మరి తెలుగులో సరికానిది అలా ఇచ్చారు కదా. సో వీటిని ఏంటంటే క్వశ్చన్ అనేది రాంగ్ ఉందని చెప్పేసి అక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏదైతే ఉందో అబ్జెక్షన్ టైప్ ఉంది కదా, సో ఇక్కడ ఏమంటారంటే ఇక్కడ రైట్ రాంగ్ క్వశ్చన్ అనేటటువంటి ఆప్షన్ ఇక్కడ ఉంది. సో రాంగ్ క్వశ్చన్ అనేటటువంటి ఆప్షన్ అక్కడ మీరు అక్కడ ఎంటర్ తీసుకొని సో దానిపైన మీరు ఆబ్జెక్షన్స్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా. సో ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.